ఈరోజు తెలంగాణలో భారత్ ఫ్యూచర్ సిటీ అని గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా. ఈ గ్లోబులో ఒక పదం గోవు కోసం చెప్పినటువంటి విషయాన్ని 15 మంది మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులకు తెలియదు, ముఖ్యమంత్రికి తెలియదు. గావో విశ్వస్య మాతర, విశ్వానికి తల్లి గోమాత అంటే ఈ గ్లోబుకి ఈ తల్లి చాలా అవసరం. అలాంటి తల్లిని మీ ప్రభుత్వం దగ్గరుండి నరికి చంపిస్తుంది. మీరు అక్కడ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించుకుంటే ఇక్కడ గోవులతోని నేను గో సమ్మిట్ నిర్వహించుకుంటున్నా. ప్రతి నిమిషం 24 గంటలు గోవులతోనే ఉంటూ గో రక్షణ చేస్తూ గోవులను సంరక్షిస్తూ ఈ పని సాగిస్తున్న ప్రభుత్వం నుండి ఒక్క సహాయం, పశుగ్రాసం కానీ, వైద్యం కానీ, దానాలు కానీ, ఇంకా ఏ విధమైనటువంటి సహాయం అందకపోవడం అనేది ఈ ప్రభుత్వం ఒక ఫెయిల్యూర్ కింద భావిస్తున్నా. మీరు ఎన్ని గ్లోబల్ సమ్మిట్లు పెట్టుకున్నా కూడా రిజల్ట్ మాత్రం మీకు వచ్చేది జీరో. గోవు ఉంటేనే ఈ గ్లోబల్లో ప్రతి పని ముందుకు సాగుతుంది. గోవుతోనే ఫ్యూచర్ సిటీ ఏర్పడగలుగుతుంది తప్ప అక్కడ మీరు ఎంత కాంక్రీట్ జంగల్ తయారు చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. హాస్పిటల్స్ అన్నీ ఎదురు చూస్తున్నాయి అందరి కోసం. ఖచ్చితంగా అందరం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే గోవు మన మధ్యలో బ్రతికి ఉండాలనేటువంటి ఇంగిత జ్ఞానం ఈ పాలకులకి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. జై గోమాత, జై గోమాత, హర హర మహాదేవ్.